నమస్తే, welcome to dial Jai Hind. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్యులు మురళీధర శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
అయితే ఆకస్మికంగా ధనలాభం కలగాలి అన్నా సో ఏ దైవాన్ని ఆరాధించాలి అంటారు? ఎలాంటి రెమెడీస్ ఫాలో అయితే మనకు ధనలాభం కలుగుతుంది?
ధన ప్రాప్తి అంటే వాస్తవానికి కూడా అమ్మవారు మీ ఇంట్లో ఉండేటువంటి పూజా గదిలో ఎస్పెషల్గా ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి ముందు ఒక దీపాన్ని వెలిగించండి. విన్నారా? ఆ దీపము నేతితో ఉండేటువంటి విధంగా చూసుకోండి. ఒక ఐదు శుక్రవారాలు మనకు కమలం పువ్వు కింద తొడిమ నుండి తీసినటువంటి పత్తిని ఒక మూడు వత్తులు, దానికి ఈ యొక్క కమలం పువ్వు కింద తొడిమ నుండి తీసినటువంటి ఈ యొక్క వత్తిని, ఆ వత్తులు ఆ తొడిమ నుండి తీసినటువంటి కొంత వత్తిని, పత్తి ఉంటుంది అందులో, ఆ యొక్క పత్తిని తీసి ఈ యొక్క మామూలుగా మనం మూడు వత్తులు తీసుకున్నాం కదా, అందులో కలిపేసి సౌత్ డైరెక్షన్లో దీపారాధన చేయండి. మరి దీపారాధన అయిన తర్వాత అమ్మవారి వద్ద ఒక ఆరు లవంగాలను ఉంచండి. ఆరు లవంగాలను అమ్మవారి వద్ద చక్కగా ఒక ప్లేట్లో కానీ లేదా ఒక బౌల్లో కానీ ఉదయమే ఉదయమే మనకు శుక్రవారం రోజు ఖచ్చితంగా కూడా అమ్మవారి యొక్క ఉపాసన చేసేటువంటి సందర్భంలో శుక్రవారం ఐదున్నర నుండి ఐదు నలభై లోపు దీపారాధన కావాలి.
ఏ టైంలో ఉంటారు?
శ్రీ సూక్తము చదవాలి లేదా కనకధార స్తోత్రం చదవాలి. ఇవి రెండూ లేని సందర్భంలో శ్రీమాత్రాయై నమః, శ్రీమాత్రాయై నమః విన్నారా? మహాదేవ అనుకున్నా పర్వాలేదు, మహాదేవ శ్రీమాత్రే నమః, మహాదేవ శ్రీమాత్రే నమః లేదా శ్రీయై నమః. మీకు తోచినటువంటి మంత్రాన్ని అమ్మవారికి సంబంధించింది చదువుకోండి. ఇవి రెండూ కాదనుకుంటే ఓం గం గణపతయ నమః, ఓం గం గణపతయ నమః. ఇది ఒక జపరూపకంగా ఒక నూట ఎనిమిది నుంచి వెయ్యి సార్లు జపం చేయండి. ఇరవై నిమిషాలలో వెయ్యి సార్లు జపం అవుతుంది. విన్నారా? అదేవిధంగా ప్రతి శనివారం కూడా ఇక్కడ మనము ప్రతి శుక్రవారం చెప్పాము, ప్రతిరోజు చేసుకున్నా కూడా పర్వాలేదు.
ఆహా, ప్రతిరోజు
నలభై ఒక్క రోజులు, నలభై ఒక్క రోజులలో ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మార్పు మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ప్రతి శనివారం కూడా ఇంట్లో పగిలినటువంటి వస్తువులు కానీ, చిరిగిపోయినటువంటి వస్తువులు కానీ, అంటే ఈ మన బట్టలు కానీ నిల్వ ఉంచకుండా ఉండే ప్రయత్నం చేయండి. ఆ విధంగా నిల్వ ఉండేటువంటి ఇనుము కానీ, తుప్పట్టినటువంటి ఇనుము కానీ, పగిలినటువంటి గాజు రిలేటెడ్ వస్తువులు కానీ, లేదా చిరిగిపోయినటువంటి వస్త్రాలు కానీ, మీరు వాటిని ఇవాళ రేపంతా ఆన్లైన్ ఆన్లైన్లో ఇంత వస్తువుకు ఇంత కాటన్ పెట్టిస్తున్నాడు, డబ్బా బాక్స్.
అవును.
ఓకే, ఇవి అట్టనే మీరు జమ చేస్తూ ఉంటారు. దీనివల్ల కూడా నెగిటివ్ అనేది ఎక్కువ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇది గమనించుకోండి. ఇవన్నీ కూడా ఇంట్లో పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. పని అయిపోయిందా తీసి బయట పారేయండి. ఓకే, ఆన్లైన్ నుంచి వచ్చినటువంటి ఈ బాక్సెస్, ఆ వస్తువు తీసుకున్నాం, ఈ బాక్స్ అట్నే పైన పెట్టేస్తారు. అది ఎంటీ బాక్స్ కదా, అందులో నెగిటివ్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. విన్నారా? ఈ విషయాన్ని గమనించుకోండి. ఇక ప్రతి శనివారం కూడా బూజు దులపడం కానీ, శనివారం రోజు బూజు దులపడం కానీ, అదేవిధంగా శుభ్రం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఓకే, శనివారం రోజు హండ్రెడ్ పర్సెంట్ చేయవచ్చును.
చెయ్యొచ్చు అంటారా?
పూజ గదిలో ఖచ్చితంగా కూడా ఏకాక్షి అని చెప్పి మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఏకాక్షి కొబ్బరికాయ అని చెప్పి చిన్నగా ఉంటుంది. ఆ ఏకాక్షి కొబ్బరికాయను ఖచ్చితంగా కూడా పూజ గదిలో ఉంచడం వల్ల ధన ప్రాప్తి కలగడానికి ఎక్కువ కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, ఇంకా కూడా చూసుకున్నట్టయితే ఖచ్చితంగా కూడా ఉదయం నిద్ర లేచిన తర్వాత మనకు రెండు చేతులు చూసుకోవాలని చెప్పి మనకు కొన్ని రోజుల నుండి కొన్ని మనకు పురాణాల్లో కానీ చాలామంది పెద్దలు అందరూ కూడా చెప్తూ ఉన్నారు. కానీ దాంతోపాటుగా మీ పిల్లల ఫోటోనా, లేదా మీ ఇష్టదైవ అమ్మవారి ఫోటోనా, సరస్వతి దేవి ఫోటోనా, ఏదో ఒకటి స్క్రీన్ సేవర్ కానీ లేదా వాల్పేపర్ కానీ పెట్టుకోండి. నిద్ర లేవగానే చూడండి ఒకసారి ఖచ్చితంగా కూడా. చూసిన తర్వాత ఏదో ఒక కోరిక మనస్సులో, ఒక వైబ్రేషన్ ఖచ్చితంగా కూడా అనుకోండి. మీ కోరిక ఏదైతే ఉందో ధనానికి సంబంధించింది, పలానా ల్యాండ్ అమ్మాలి, పోవడం లేదు, ఉద్యోగంలో ఇంక్రిమెంట్ పెరగడం లేదు, లేదా వారికి ఎవరికో డబ్బులు ఇచ్చాం తిరిగి రావటం లేదు, ఇలా ఒకటి రెండు అని కాదు, ఏ సమస్య ఉన్నా కూడా ధనానికి సంబంధించింది మీరు చేయండి నమ్మకంగా. ఖచ్చితంగా కూడా within forty one days లోపు ఏదైనా ఒక పీరియడ్ పెట్టుకోవాలి. ఒకసారి చేశాము, రెండుసార్లు చేశాము, మూడు సార్లు చేశామంటే కుదరదు. మినిమం పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు లేదా నలభై ఒక్క సార్లు చేయాలి. చేస్తేనే ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఒకటి రెండు సార్లు చేసి విడిచిపెడితే మాత్రం కుదరదు. ఇప్పుడు నేనైనా ఏదో ఒక హోమము రెండు హోమం చేసి ఫలితం రావాలంటే కుదరదు.
నలభై ఒక్క రోజులు అన్నారా?
మినిమము ఏకాదశం అంటే పదకొండు సార్లన్నా హోమం చేపిస్తా. అది ఒక పదకొండు నెలలు, ఒక
ఈ దీపం నలభై ఒక్క రోజుల గురుగారు,
నలభై ఒక్క రోజులు ఉంచాలి. ఉదయం చక్కగా కూడా శుభ్రపరచాలి.
లేదా శుక్రవారం శుక్రవారం
లేదా ఆ శుక్రవారాలు అనుకుంటే మాత్రము ఒక ఆరు శుక్రవారాల నుంచి తొమ్మిది శుక్రవారాలు, ఆరు కానీ తొమ్మిది కానీ
అయితే ఉదయం సాయంత్రమా లేదా ఓన్లీ ఉదయం మాత్రమేనా?
ఉదయమే. అది ఐదున్నర నుండి ఐదు యాభై లోపు, ఆ ఇరవై నిమిషాలు ఇంపార్టెంట్ చాలా. ఐదున్నర నుండి ఐదు ఇరవై. ఇక ఈ లోపు మీరు ఫైవ్ ఓ క్లాక్ శుభ్రపరచుకొని మొత్తం చక్కగా గంధం బొట్టు, కుంకుమ బొట్లు అంతా సిద్ధపరచుకొని దీపారాధన అయిన తర్వాత కొంచెం గట్టిగా ధూపం వేయండి.
అన్నీ చదివేసి
ధూపం వేసి ఆ యొక్క ధూపంలో ధూపం వస్తూ ఉండంగా అమ్మవారి యొక్క శ్రీ సూక్తం చదవండి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాత వేదో మమావహ, ఇట్లా మొదలవుతుంది. లేదు అనుకున్నట్టయితే కనకధార స్తోత్రం లేదా అమ్మవారి నామాలు, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఎస్ ఎస్ వైదిక.
మహాదేవ్.